Team India star batter, ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లేయర్ విరాట్ కోహ్లీపై ఇటీవల సంజయ్ మంజ్రేకర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. కోహ్లీ స్ట్రైక్ రేట్పై విమర్శలు గుప్పించాడు. దీనిపై విరాట్ కోహ్లీ సోదరుడు వికాస్ కోహ్లీ అతనికి కౌంటర్ ఇచ్చాడు. సోషల్ మీడియా వేదికగా భారత్ క్రికెట్ జట్టు మాజీ బ్యాటర్ సంజయ్ మంజ్రేకర్పై విమర్శలు గుప్పించాడు. ఆర్సీబీ ముంబై ఇండియన్స్ మధ్య జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ బుమ్రా మధ్య పోరును ఇకపై బెస్ట్ వర్సెస్ బెస్ట్గా పరిగణించలేమంటూ మంజ్రేకర్ వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా ఈ టోర్నీలో పరుగుల వరద పారిస్తున్నప్పటికీ టాప్ 10 బ్యాటర్లో కోహ్లీకి స్థానం కల్పించాలనుకోవడం లేదని చెప్పుకొచ్చాడు. విరాట్ కోహ్లీ స్ట్రైక్ను ఉద్దేశించి అతను ఈ కామెంట్స్ చేశాడు. ఇది చూసిన వికాస్ కోహ్లీ గట్టి కౌంటర్ ఇచ్చాడు. వన్డేలో 64 స్ట్రైక్ రేట్తో పరుగులు చేసిన సంజయ్ మంజ్రేకర్ 200+ స్ట్రైక్ రేట్తో అలవోకగా రన్స్ చేసేవారి గురించి చులకనగా మాట్లాడుతున్నాడంటూ సంజయ్కు చురకలు అంటించాడు. కాగా ఐపీఎల్ 2025లో విరాట్ కోహ్లీ పరుగుల వరద పారిస్తున్నాడు. 10 మ్యాచ్ల్లో 443 రన్స్ స్కోర్ చేసి ఆరెంజ్ క్యాప్ రేస్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఇటీవల ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో కోహ్లీ హాఫ్ సెంచరీ సాధించాడు. అయితే పరిస్థితులను బట్టి అతడు సింగిల్స్, డబుల్స్ తీస్తూ స్ట్రైక్ రొటేట్ చేశాడు. ఈ మ్యాచ్ తర్వాత మాట్లాడిన కోహ్లీ పరిస్థితులకు తగ్గట్టు ఆడుతూ జట్టును గెలిపించడమే అత్యంత ముఖ్యమని పేర్కొన్నాడు. తాను సింగిల్స్, డబుల్స్కి కూడా ప్రాధాన్యం ఇస్తానని, ఒక్కోసారి ఆ పరుగులే ఎంతో కీలకం అవుతాయని చెప్పుకొచ్చాడు. కానీ కొందరు మాత్రం పార్ట్నర్షిప్ల ప్రాధాన్యం గురించి మర్చి విమర్శలకు దిగుతుంటారని తెలిపాడు. ఐపీఎల్ 2025 సీజన్లో ఆర్సీబీ పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంలో కొనసాగుతోంది.